నీలాగే నన్ను మార్చు పరిశుద్ధుడా.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, నీలాగే నన్ను మార్చు పరిశుద్ధుడా.
Praise the Lord. Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
తండ్రి వందనం, యేసువా వందనం, ఆత్మదేవా వందనం.
తండ్రి వందనం. యేసువా వందనం. ఆత్మదేవా వందనం.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డ, మన జీవితానికి అంటే మన ఆత్మకు శత్రువులు ఎంతమంది తెలుసా? మన ఆత్మకు శత్రువులు ముగ్గురు. మొదటి వాళ్ళు ఎవరు? ఎవరు? మన ఆత్మకు శత్రువులు ఎవరు అంటే ముగ్గురు. వాళ్ళల్లో ఒకళ్ళు మీరే చెప్పారు, ఇప్పుడే చెప్పారు. ఎవరు? నీ శరీరము. నీ శరీరం అనేది నీ ఆత్మకు శత్రువు ప్రియబిడ్డ. రెండో వాళ్ళు ఎవరు? ఎవరు? లోకం. ఈ లోకము నీ ఆత్మకు శత్రువుగా ఉంటుంది. నీ ఆత్మను నాశనము చేయడానికి ఉంటుంది. ఎప్పుడు దొరుకుతావా అని ఎదురు చూస్తూ ఉంటుంది. నీ దేహము కూడా అంతే. ఇక మూడో వాళ్ళు ఎవరు? ఆ సాతాను దేహము ద్వారా పనిచేసింది, లోకం ద్వారా పనిచేసింది. మూడో వాళ్ళు ఎవరంటే నీ పక్క వాళ్లే. మీకు తెలుసా? మీ పక్క వాళ్లే మీ యొక్క ఆత్మకు వినాశనానికి కూడా కారణమవుతారు. చూద్దాం పడిది బిడ్డలారా, మొట్టమొదటిగా ఇదిగో వాక్యము తెలియచేస్తా ఉంది, మీ యొక్క ఆత్మకు శత్రువులు ముగ్గురు. మరి ముఖ్యముగా యోహాను రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయం 17వ వచనం. యోహాను రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయం 17వ వచనం. ఈ ప్రపంచము దాని వ్యామోహము గతించిపోవును. చూడండి, నువ్వు ఈ లోకములో ఉండాలి, కానీ లోకపు బిడ్డలాగా జీవించకూడదు. ఈ లోకములోనే జీవించాలి, లోకపు మనిషిలాగా ఉండకూడదు. ఎందుకంటే ప్రియబిడ్డ, ఈ లోకము దాని వ్యామోహము గతించిపోవును. ఆ పర్లేలే ఫాదర్, ఏం కాదులే, ఈ లోకానుసారముగా జీవిస్తాలే, ఏమి కాదులే అంటే ప్రియబిడ్డ, ఈ లోకములోనే ఉంటావు, ఈ లోకములోనే పడిపోతావు. అందుకే మీరు గమనిస్తే విమానం అనేది ఎక్కడ ఎగరాలి? ఎక్కడ ఎగరాలి? ఎక్కడ? గాల్లో. విమానము గాల్లోనే ఎగరాలి. కానీ అదే విమానము గాల్లో ఎగిరినప్పుడు ఆ విమానములోకి గాలి దూరితే ఏమవుతుంది? ఏమవుతుంది? విమానము ఆకాశంలో వెళ్తుంది. ఆ విమానములోకి గాలి దూరిందనుకోండి, ఏమవుతుంది? విమానము ముక్కల ముక్కలై ఆ గాలి వేగానికి కూలిపోతుంది.
పడవ నీటిలో వెళుతూ ఉంటుంది. పడవకి రంధ్రం పడి నీళ్లు పడవలోకి వస్తే ఏమవుతుంది? పడవ మునిగిపోతుంది. జాగ్రత్త గమనించు ప్రియబిడ్డ, నువ్వు ఈ లోకములో జీవిస్తూ ఉన్నావంటే లోకానుసారముగా జీవించడము కాదు. ఈ లోకములోనే ఉండాలి, ఈ లోకములో నుంచి వేరు చేయబడాలి. ఎలా వేరు చేయబడాలి అంటే రోమీయులకు రాసిన లేఖ 13వ అధ్యాయము 13, 14 వచనాలు చూద్దాం. పౌలు రోమీయులకు రాసిన లేఖ 13వ అధ్యాయము 13, 14 వచనాలు చూద్దాం. వెలుగులో జీవించే ప్రజలుగా సత్ప్రవర్తన కలిగి ఉండాలి. వినోదముతో కూడిన విందులు కానీ, త్రాగుబోతుతనము కానీ, భోగ విలాసత్వము కానీ, అసభ్యవర్తన కానీ, కొట్లాట కానీ, అసూయ కానీ ఉండరాదు. కానీ ప్రభువైన యేసుక్రీస్తుని మీరు ధరించి మీ శరీర కోరికలను తృప్తిపరచుటలో మీరు చూపు శ్రద్ధను మానివేయండి. గుర్తుపెట్టుకోండి దేవుని బిడ్డలారా, ఈ లోకములోనే ఉండాలి, లోకములో నుంచి వేరు చేయబడాలి. జాగ్రత్త ఈ లోకముతోటి. రెండవది, నీ దేహం అనేది నీ యొక్క ఆత్మకు శత్రువు. పౌలు అంటాడు రోమీయులకు రాసిన లేఖ 8వ అధ్యాయం 8వ వచనం, 8వ అధ్యాయం 8వ వచనం, శరీరానుసారంగా జీవించువాడు దేవుణ్ణి సంతోషపెట్టలేడు. 13వ వచనం, 13వ వచనం, ఏలయనా మీరు శరీరానుసారులై జీవించినచో తప్పక మరణిస్తారు.
ఏలయన మీరు శరీరానుసారులై జీవించినచో తప్పక మరణింతురు. కానీ ఆత్మచే.
ఆత్మచే.